Hello all, welcome to our channel Siri educational world. ఈ క్లాస్లో 10th class Telugu 4th lesson కొత్త బాట ఈ పాఠ్యభాగంలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా చూద్దాము. ఈ యొక్క కొత్త బాట అనేటటువంటి పాఠ్యాంశాన్ని రచించిన వారు డాక్టర్ పాకాల యశోదారెడ్డి గారండి. ఎవరండి కొత్త బాట పాఠ్యభాగ రచయిత? డాక్టర్ పాకాల యశోదారెడ్డి గారు. అండ్ ఈ పాఠ్యభాగం వచ్చేసి కథానిక అనేటటువంటి ప్రక్రియకు చెందిందండి. కొత్త బాట పాఠ్యభాగం ఏ ప్రక్రియకు చెందిందండి? కథానిక అనేటటువంటి ప్రక్రియకి. అండ్ అదేవిధంగా సామాజిక చైతన్యం అనేటటువంటి ఇతివృత్తానికి చెందినది. అండ్ ఈ పాఠ్యాంశం వచ్చేసి నేషనల్ బుక్ ట్రస్ట్ ప్రచురించినటువంటి యశోదారెడ్డి ఉత్తమ కథలు అనేటటువంటి గ్రంథంలోనిది ఈ యొక్క కొత్త బాట అనేటటువంటి పాఠ్యాంశం. ఎవరు ప్రచురించినటువంటిదండి? నేషనల్ బుక్ ట్రస్ట్ వారు ప్రచురించినటువంటి యశోదారెడ్డి ఉత్తమ కథలు అనేటటువంటి గ్రంథంలోనిదే ఈ యొక్క కొత్త బాట అనేటటువంటి పాఠ్యాంశము. అండ్ ఇక్కడ రచయిత్రి పరిచయాన్ని కనుక చూసినట్లయితే డాక్టర్ పాకాల యశోదారెడ్డి గారు నాగర్ కర్నూలు జిల్లాలో భాగమైనటువంటి బిజినేపల్లి గ్రామంలో జన్మించింది. ఏ గ్రామంలో? బిజినేపల్లి గ్రామంలో జన్మించింది. అండ్ తెలుగులో హరివంశాలు అనేటటువంటి అంశం పైన పరిశోధన చేసి డాక్టరేట్ పట్టా పొందింది. ఈమె ఏ అంశం పైన పరిశోధన చేశారండి? తెలుగులో హరివంశాలు అనేటటువంటి అంశం పైన పరిశోధన చేసి డాక్టరేట్ పట్టాను పొందడం జరిగింది. అండ్ ఉస్మానియా యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్గా పనిచేశారు. అండ్ రాష్ట్ర అధికార భాష సంఘానికి అధ్యక్షులుగా పనిచేసినటువంటి తొలి మహిళ. రాష్ట్ర అధికార భాషా సంఘానికి అధ్యక్షులుగా పనిచేసినటువంటి తొలి మహిళ ఎవరండి? డాక్టర్ పాకాల యశోదారెడ్డి గారు. అండ్ ఆంధ్ర సాహిత్య వికాసము, పారిజాతపహరణ పర్యాలోచనము, ఎర్రాప్రగడ, కథా చరిత్ర వంటి కథా పరిశోధన గ్రంథాలను, దాంతోపాటు మా ఊరి ముచ్చట్లు, ఎచ్చమ్మ కథలు, ధర్మశాల వంటి కథా సంపుటాలను, దాంతోపాటు పరిశోధన పటిమ కలిగినటువంటి వ్యాసాలను ఎన్నింటినో రాశారండి పాకాల యశోదారెడ్డి గారు. వీరి యొక్క రచనలు మరొకసారి చూడండి. ఆంధ్ర సాహిత్య వికాసము, పారిజాతపహరణ పర్యాలోచనము, ఎర్రాప్రగడ, కథా చరిత్ర, ఇవన్నీ కూడా వీరి యొక్క పరిశోధన గ్రంథాలు, కథా పరిశోధన గ్రంథాలు. అండ్ మా ఊరి ముచ్చట్లు, ఎచ్చమ్మ కథలు, ధర్మశాల వంటివి కథా సంపుటాలండి. కథా సంపుటాలు ఏంటండి? పాకాల యశోదారెడ్డి గారు రచించినటువంటివి మా ఊరి ముచ్చట్లు, ఎచ్చమ్మ కథలు, ధర్మశాల. ఇవి వచ్చేసి వీరి యొక్క కథా సంపుటాలు. అండ్ పరిశోధన పటిమ కలిగినటువంటి వ్యాసాలను కూడా ఎన్నో రాయడం జరిగింది. నెక్స్ట్ వీరి యొక్క రేడియో ధారావాహిక కార్యక్రమమైనటువంటి మహాలక్ష్మి ముచ్చట్లు ఎంతో ప్రజాదరణ పొందింది. వీరు చేసినటువంటి రేడియో ధారావాహిక కార్యక్రమం యొక్క పేరేంటండి? మహాలక్ష్మి ముచ్చట్లు. ఇది ఎంతగానో ప్రజాదరణ పొందింది. నెక్స్ట్, తెలంగాణ భాషా సౌందర్యాన్ని తెలపడానికి కథను శక్తివంతమైన సాధనంగా మలుచుకున్నారు. నాటి తెలంగాణ సామాజిక, సాంస్కృతిక జనజీవన వైవిధ్యాన్ని తెలుసుకోవడానికి ఆనవాళ్ళు ఈమె యొక్క కథలు. ఇది వచ్చేసి రచయిత్రి పరిచయం అండి. నెక్స్ట్ పదజాలం కనుక చూసినట్లయితే ఈ పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి అర్థాలు 4 ఇచ్చారండి. ఫస్ట్ వన్ చెవి వారిచ్చి అంటే శ్రద్ధగా అనేటటువంటి అర్థం వస్తుంది. చెవి వారిచ్చి, చెవి వార్చి వింటున్నారు అంటారు కదండి, అంటే శ్రద్ధగా వింటున్నారు అని చెప్పేసి అర్థం. నెక్స్ట్ గవిండ్లు అనగా గుహలు. గవిండ్లు అంటే ఏంటండి? గుహలు. నెక్స్ట్ కుటిల వాజీతనం అనగా మోసం, మోసం చేసేటటువంటి గుణం. కుటిల వాజీతనం అంటే ఏంటి? మోసం. నెక్స్ట్ పొలిమేర సరిహద్దు ఎల్ల. చాలామంది పీడిఎఫ్స్ అడుగుతున్నారు కదండి. పీడిఎఫ్స్కి సంబంధించినటువంటి Telegram group లింక్ని ప్రతి క్లాస్కి సంబంధించినటువంటి డిస్క్రిప్షన్లో యాడ్ చేశానండి నేను. ఎవరైతే ఇంతవరకు Telegram గ్రూప్లో జాయిన్ కాని వారు, పీడిఎఫ్స్ కావాలనుకున్న వారు ఉన్నారో ఆ గ్రూప్ లింక్ ద్వారా మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయిపోయి మీరు కావాల్సినటువంటి పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ పర్యాయ పదాలు. పెయ్యి అనగా మేను, దేహం అనేటటువంటి రెండు పదాలు పర్యాయ పదాలుగా చెప్పవచ్చును. నెక్స్ట్ తావు అంటే చోటు, ప్రదేశం. నెక్స్ట్ వచ్చేసి ప్రకృతి వికృతి. సముద్రం, సంద్రం, శిఖ, సిగ, విద్య, విద్యే, ప్రయాణం, పయనం, ఆధారం, అదెరువు. ఇవి వచ్చేసి ప్రకృతి వికృతులు. నెక్స్ట్ వన్ జాతీయం, దాని యొక్క వివరణ అండి. ఫస్ట్ వన్ వచ్చేసి నక్షత్రకుడు. నక్షత్రకుడు అనగా వెంబడి పడి పీడించేవాడు అని చెప్పేసేటటువంటి అర్థంలో ఈ నక్షత్రకుడు అనేటటువంటి జాతీయాన్ని వాడతారు. అండ్ నిండుకొన్నవి, అయిపోయినవి లేదా ఖాళీ అవ్వడం అని చెప్పేటటువంటి సందర్భంలో నిండుకొన్నవి అనేటటువంటి జాతీయాన్ని వాడతారు. ఇంట్లో ఉప్పు పప్పు చక్కెర అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏమంటాము? మా ఇంట్లో పప్పు నిండుకున్నది అని చెప్పేసి అంటాం కదా. సో అలా కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసేటటువంటి సందర్భంలో ఈ యొక్క నిండుకొన్నవి అనేటటువంటి జాతీయాన్ని వాడతారు. నెక్స్ట్ తడికట్టు అంటే రక్షణ కల్పించు లేదా కనిపించకుండా చెప్పేటటువంటి అర్థంలో ఈ యొక్క దడికట్టు అనేటటువంటి జాతీయాన్ని వాడతారు. దడిగట్టు దేనికి కడతారండి దడి? మామూలుగా మనం ఏదైనా చిన్న చిన్న మొక్కలు కానీ తోట లాంటిది కానీ వేస్తే అది బయట జంతువులకు వాటికి కనిపించకుండా యానిమల్స్ నుంచి రక్షణ కల్పించడం కోసం కడతారు కదా. సో అదన్నమాట దడి కట్టు అంటే రక్షణ కల్పించు లేదా దాన్ని కనిపించకుండా ఉంచు అనేటటువంటి సందర్భంలో దడిగట్టు అనేటటువంటి జాతీయాన్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ నిపుకలు సెరుగంగా. నిపుకలు సెరుగంగా మిక్కిలి కోపాన్ని ప్రదర్శించుట లేదా అధిక కోపం అనేటటువంటి అర్థంలో ఈ యొక్క నిపుకలు సెరగంగా అనేటటువంటి జాతీయాన్ని వాడతారు. ఇవి వచ్చేసి ఫోర్త్ లెసన్ కొత్త బాట, పాకాల యశోదారెడ్డి గారు రచించినటువంటి యశోదారెడ్డి ఉత్తమ కథలు అనేటటువంటి గ్రంథంలో నుంచి తీసుకోబడిన నేషనల్ బుక్ ట్రస్ట్ వారు ప్రచురించినటువంటి కొత్త బాట అనేటటువంటి పాఠ్యభాగంలోని పాఠ్యభాగానికి సంబంధించినటువంటి రచయిత పరిచయము మరియు అందులో ఇచ్చినటువంటి పదజాలము. If you like the video, don't forget to like, share and subscribe to our channel. Thanks for watching.